Medak parliament స్థానాన్ని ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన నీలం మధు ముదిరాజ్కు ఇవ్వడం పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజ్ వీర్ హర్షం వ్యక్తం చేశారు. ముదిరాజులు రాజకీయ హక్కుల కోసం రోడ్డెక్క ముందే గత పాలకులు ఉద్యమాన్ని నీరుగార్చేవారన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ముదిరాజులకు ఒక్క టికెట్ కూడా ఇవ్వలేదన్నారు. పేద ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి నీలం మధు అని, అలాంటి నాయకుడిని పార్లమెంటుకు పంపితే పేద ప్రజల గొంతుకై సమస్యలను అక్కడ వినిపించి పరిష్కార మార్గాలు చూపుతారన్నారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్లో మీడియా సమావేశంలో మాట్లాడారు.
గ్రామం జక్కాపూర్లో జరుగుతున్న కాంగ్రెస్ కార్యకర్తల మీటింగ్లో మన మెదకు ఎంపీ టికెట్ నీలం మదన్న గారికి ఇచ్చినందుకు చాలా సంతోషం. మన రేవంత్ రెడ్డి నాయకత్వంలో బాజీ మే భారీ మెజార్టీతోని లక్ష మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ తరఫున మన సీఎం గారికి రేవంత్ రెడ్డి గారికి అందించాలని జక్కాపూర్ గ్రామం నుంచి కార్యకర్తలు ప్రజలు అందరూ కలిసి భారీ మెజార్టీతో ఇస్తామని కోరుకుంటున్నాం.
మండలం జక్కాపూర్ గ్రామంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే మొన్న అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు పార్లమెంట్ స్థానాలకి నలుగురు అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. అందులో ప్రధానంగా మెదక్ జిల్లాకు నీలం మధు ముదిరాజ్ గారిని ప్రకటించడం చాలా ఆనందకరంగా ఉంది. నీలం మధు అనే వ్యక్తి కింది స్థాయి నుంచి కష్టపడుతూ ఒక పై మెట్టుగా ఎదుగుతూ ఎదుగుతూ ఈరోజు ఒక సర్పంచ్ స్థాయి నుంచి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీకి పార్లమెంటు అభ్యర్థిగా టికెట్ రావడం నిజంగా ప్రతి ఒక్కరు గర్వ గర్వించదగ్గ విషయం. ఆనాడు ముదిరాజులకు ఏదైతే తొమ్మిది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ముదిరాజులను చేపలు చెరువులు అనేటువంటి పథకాలు పెట్టి కనీసం మొన్నటి లాస్ట్ ఎలక్షన్లో ముదిరాజు కులానికి ఒక ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వకుండా ఈరోజు ఓడిపోయే టికెట్ ముదిరాజులకు కేటాయించి ఈరోజు ముదిరాజుల మీద వాళ్ళ ప్రేమను వెలగబోస్తూ ఉన్నారు. దయచేసి ముదిరాజు సోదరులు ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీని నమ్మొద్దు.